రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. మరణము ఒకని అపరాధ మూలమున వచ్చినదై ఆ ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ లోకంలోనికి మరణము ఒకని అపరాధ మూలముగా వచ్చింది. అతనే ఆదాము, మొదటి మానవుడు. ఈ భూమి మీద దేవుని పోలికగా సృజింపబడినటువంటి తొట్ట తొలి మానవుడు ఆదాము, మన యొక్క మూల పురుషుడు. అతను చేసినటువంటి అపరాధం మూలముగా మనందరికీ కూడా మరణం అనేది ఈ లోకంలో ప్రవేశించి అది మనలను ఏలుతూ ఉంది. అందుకే జీవించవలసినటువంటి మనమందరము కూడా మరణిస్తూ ఉన్నాము. మరి ఈ రీతిగా ఒక్కని ద్వారా మరణము వచ్చి మనందరినీ నాశనం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు తిరిగి తన యొక్క కృపను మనుష్యుల ఎడల కనుపరిచాడంట. ఏలాగను కనుపరిచాడు? ఆయన తన కృపాబాహుల్యము నీతి దానముగా ఇచ్చాడంట. ఏమిటా దానము అంటే తన కుమారుణ్ణి దానము చేయటమే. తనకు ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని, ఎలాంటి పాపము లేని పరిశుద్ధుడైనటువంటి ప్రభువారిని మన కోసము దానము చేసేశాడంట. ఆ దానము ద్వారా ఏమి జరిగింది? ఆయన శిలువలో తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని చిందించి మనందరి యొక్క పాపములు ఆ రక్తము ద్వారా కడిగివేసి ఆ మరణాన్ని కొట్టివేశాడు. అప్పుడు ఆయన యందు విశ్వాసముంచు వారందరూ కూడా నిత్య జీవాన్ని పొందుతారు. ఎందుకంటే అపవాది మరణమే కాకుండా నిత్య నరకాగ్నిలోనికి కూడా మానవులను తీసుకొని పోవటానికి వాడి యొక్క ప్రణాళిక రచించుకున్నాడు. అయితే దేవుడు ఇంకా గొప్ప ప్రణాళిక రచించి తన కుమారుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి యేసయ్యను పంపించి బలిదానముగా ఆయనను అర్పించి మనందరి పాపములను తుడిచివేసి మన పాప భారాన్నంతా కూడా తన కుమారుని మీద మోపివేసి మనకు విమోచన రక్షణ అనుగ్రహించి అపవాది యొక్క హస్తముల నుంచి మనలను విడిపించాడు. దాని ద్వారా మనలను నిత్య జీవానికి వారసులను చేశాడు. మరి ఈ రీతిగా ఒక్క మనుష్యుని ద్వారా మరణం ఎలాగ ప్రవేశించిందో అలాగే ఒక్క మనుష్యుని ద్వారానే జీవము కూడా మరణాన్ని కొట్టివేసి మనకు అనుగ్రహింపబడింది. ఆ ఒక్క మనుష్యుడే కడపటి ఆదాముగా పిలువబడేటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. మొదటి ఆదాము జీవించు ప్రాణిగా ఉన్నాడు. కడపటి ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జీవింపజేయు ఆత్మగా ఉన్నారు. కాబట్టి ఆ జీవింపజేయు ఆత్మ మనలను యుగయుగములు జీవింపజేస్తుంది. మరి ఆ యొక్క రెండవ మరణానికి మన మీద అధికారం లేకుండా యేసయ్య శిలువ మరణం ద్వారా దానిని కొట్టివేయటం జరిగింది. అందుకే ఒక్కని ద్వారా ఎలాగూ మరణము ప్రవేశించిందో అలాగే ఒక్కని విధేయత ద్వారా, ఒక్కని త్యాగము ద్వారా ఆ మరణము కొట్టివేయబడి నిత్య జీవము కూడా అనుగ్రహింపబడింది. మరి అపవాది ఒక్క మానవుణ్ణి ఎలాగ మోసపుచ్చి మరణాన్ని లోకంలోనికి తీసుకువచ్చి వాడి ప్రణాళిక నెరవేరిందని సంతోషించాడో, దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక, ఆయన యొక్క అనంతమైన జ్ఞానము ద్వారా రచింపబడిన ప్రణాళిక తన కుమారుని రక్తం ద్వారా ఆ మరణాన్ని కొట్టివేసి అదే ఒక్క వ్యక్తి ద్వారా అందరికీ కూడా నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. మరి దేవుని యొక్క జ్ఞానము ఎంత గొప్పగా ఉంటుంది, అది మనకు అర్థము కానే కాదు. అయితే దేవుని యొక్క జ్ఞానము సదాకాలము మనలను కాపాడుతూనే ఉంటుంది. అపవాది అనేక మార్లు మనల్ని నాశనం చేయాలని, పడద్రోయాలని అనేక రకమైన ఉచ్చులు పన్నినప్పుడు వాటిలో పడిపోకుండా, ఒకవేళ పడిపోయినా నశించిపోకుండా మనలను బయటకు తీసుకొని వచ్చి మనలను మరలా రక్షణ మార్గంలో నడిపించేటువంటి జ్ఞాని అయినటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. అందుకే ఆయనను అంగీకరించి అనుసరిస్తూ వెళ్తూ ఉన్నట్లయితే ఈ లోకంలో ప్రతి ఒక్క క్రియలను, అనగా అపవాది క్రియలను మనము జయించి నిలవబడగలము. కాబట్టి ప్రియులారా, ఒక్కని ద్వారా ఎలాగూ మరణం వచ్చి అనేకులు మరణానికి కారణమయ్యి అనేకులను నాశనం వైపు నడిపించేలాగా ఎలాగూ ఏలిందో, అలాగే దేవుడు తన ఉన్నతమైన ప్రణాళిక ద్వారా ఒక్క మనుషుని ద్వారానే మరణాన్ని కొట్టివేసి అందరూ కూడా నశించిపోకుండా నిత్య జీవంలో ప్రవేశించడానికి అవకాశాన్ని కల్పించాడు. మరి క్రీస్తును అంగీకరించిన మనమందరము ఆయన యొక్క కృపాబాహుల్యాన్ని, నీతి దానముగా ఆయన మరణాన్ని పొందుకొని ఉన్నాము. ఆ మరణంలోంచి మనము జీవంలోనికి దాటిపోయి ఉన్నాము. ఇది ఎంత గొప్ప ధన్యత! యేసుక్రీస్తు అని ఒక్కని ద్వారానే మనము కూడా ఏలుతామంట. ఎప్పటి వరకు? యుగయుగములు మనము ఏలతాము. మరణము కొంతకాలం మట్టుకే మనలను ఏలుతుంది. దాని తర్వాత యేసయ్య ఇచ్చినటువంటి ఆ యొక్క విమోచన మనం పొందుకొని మనము యుగయుగములు ఏలుతామంట. అంటే నిత్య జీవాన్ని పొందుకోవటమే కాకుండా యుగయుగములు పరిపాలించేటువంటి ఆధిక్యతను కూడా యేసయ్య త్యాగం ద్వారా మనకు ఉచితంగా అనుగ్రహింపబడింది. మరి దీని అంతటినీ మనం పొందుకోవటానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండాలి. మనల్ని మనము తగ్గించుకొని క్రీస్తులో మనము ఎదిగినప్పుడు దీనిని మనము స్వతంత్రించుకోగలుగుతాము. దీని యొక్క శక్తిని సంపూర్తిగా మనము అనుభవించగలుగుతాము. మరి మనమందరము కూడా దీనిలో ఉన్నటువంటి, అనగా క్రీస్తు త్యాగంలో ఉన్నటువంటి శక్తిని, సామర్థ్యాన్ని సంపూర్ణంగా మనము పొందుకొని ఆ శక్తి సామర్థ్యాల ద్వారా జీవముతో ఏలటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కృపనిచ్చునుగాక. ప్రార్థించుకుందాము. మహోన్నతుడు, మహాశక్తి సంపన్నుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ యొక్క కృప చొప్పున ఇప్పటివరకు భద్రపరిచి ఆశీర్వదించారు. అదేవిధంగా ప్రభా, మరి నీవిచ్చిన వాక్యమును బట్టి కూడా మీకే వందనాలు. మరి ఒక మనుషుని ద్వారా మరణం ఎలాగూ ప్రవేశించి మరి ఏలిందో అట్లాగే అదే ఒక మనుషుని ద్వారా, కడపటి ఆదాము ద్వారా ఆ మరణాన్ని కొట్టివేసి నిత్య జీవాన్ని ఇచ్చి మేమందరము కూడా యుగయుగములు ఏలడానికి, పరిపాలించటానికి మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి నీకే స్తోత్రములు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ నీతి దానముగా నీ కృపాబాహుల్యం వల్ల పొందినటువంటి ఆ యొక్క శక్తిని అందరము సంపూర్ణంగా వినియోగించుకొని మేమందరము నిత్య జీవంలో ప్రవేశించి యుగయుగములు నీతో పాటు రాజ్య పరిపాలన చేయగలగటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి శక్తితో నింపవలసిందిగా మహిమ ఘనత ప్రభావంలో నీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.